Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to Telugu latest
ముందుగా అందరికీ happy Bhogi.
happy Bhogi
ఈ రోజు అయితే భోగి. ఇప్పుడైతే 6:30 అవుతుంది మార్నింగ్. ఇప్పుడు మా ఇంటి దగ్గర ముగ్గులు అయితే మీకు ఏం చేస్తాం మనం
చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మమ్మీ వేసిన ముగ్గు అయితే చూపిస్తాను.
ఇక్కడ చూపించిన తర్వాత మళ్ళీ సాయన్న ఉన్నాడుగా, సాయన్న వాళ్ళు ఎలా ముగ్గేశారో ఒకసారి వాళ్ళది కూడా చూపిద్దాం.
అలాగే సాయన్నోళ్ళ
తర్వాత మా కుమార్ ఉన్నాడు కదా, కుమార్ వాళ్ళ ముగ్గు కూడా ఎలా ఉందో వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాము.
కుమార్ అన్న
ముందుగా అయితే మా ఇంటి దగ్గర ముగ్గు అయితే చూపిస్తాం. ఓకేనా మనం?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే మా మమ్మీ అయితే ముగ్గు వేస్తుంది.
చూసారా, ఎప్పుడో 4 గంటలకు లేచి అక్క నుండి మొదలుకొని ఇవన్నీ అయితే ముగ్గులు వేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే 6:30 అయింది. ఇంకా కూడా నా ముగ్గులు అయితే అయిపోలేదు ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి చూసి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ నుంచి మొదలు పెడితే ఇదంతా వేసింది. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే రోడ్ మీద వేసిన ముగ్గు అయితే చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో మా ముగ్గు అయితే. ఇప్పుడు సాయనోళ్ళ ఇంటికైతే వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాయి వాళ్ళ ఇల్లు అయితే అక్కడ వాళ్ళు ముగ్గు ఎలా వేసారు, వాళ్ళ ముగ్గు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇదే సాయనోళ్ళ ముగ్గు. చూడండి, ఇక్కడనైతే లైన్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడనైతే ఫ్లవర్స్ లాంటివి ఉన్నాయి చిన్నగా. ఇక్కడనైతే భోగి ముగ్గు అయితే ఉంది, కలర్ కలర్. ఫ్రెండ్స్, సాయనోళ్ళ ముగ్గులు అయితే ఇంకా లోపడగుతున్నాయి. అవి కూడా మీకు చూపిస్తాను. సాయన లేచిండో లేవలేదో నేనైతే పిలుస్తా. దీన్నైతే చిట్టు ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఇలా ఉన్నాయి. చూడండి, ఇక్కడనైతే పెద్ద ఫ్లవర్ లాగా ఉంది. సాయన్న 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 సాయన్న
manu
ఇగో మన వాళ్ళందరి ముగ్గులు చూపిస్తున్నాం. హ్యాపీ భోగి సాయన్న, అందుకే వచ్చినాం.
thank you, same to. సరే సరే.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఇలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఆయన కన్నైతే ఇక్కడైతే ఇంకొక ముగ్గు ఉంది. చూడండి, ఫ్లవర్ లాగా లోపలనైతే ఫ్లవర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే కుమారన్నల కాడికైతే వెళ్తున్నా. Let's go to కుమారన్న home. Happy Bhogi Rinku. Thank you. Rink అయితే బ్రష్ చేస్తున్నాడు. రింకు వాళ్ళు అయితే చాలా ముగ్గులు వేశారు. ఇవి అయితే నేను చూపిస్తాను చూడండి. ఇన్నైతే లోటస్ ఉంది, ఈడ హ్యాపీ పొంగల్ అని రాసి ఉంది. చూడండి, ఇక్కడనైతే కుండున్న చూడండి, ఇక్కడనైతే ఫ్లవర్ లాగానైతే వేసింది. చూడండి, ఇక్కడనైతే రింకు వాళ్ళ ముగ్గులు అయితే ఇవి చూశారు కదా ఫ్రెండ్స్. రింకు వాళ్ళ ముగ్గులు అయితే చాలా వేశారు కదా, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే కుమారన్నల ఇంటికైతే వెళ్దాం. Let's go. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కుమారన్నల ఇంటికైతే వచ్చాము. ఇప్పుడైతే కుమారన్నల ముగ్గులు అయితే చూపిస్తాను. కుమారన్న, కుమారన్న
చూడండి, ఇక్కడైతే అప్పి భోగి అని రాశాడు కుమారస్వామి. మేము మన వాళ్ళ అందరి ముగ్గులు వీడియో తీస్తున్నాం కుమార్, అందుకే వచ్చాం.
ఆహా.
కానీ మరి ఇంత పెద్ద ముగ్గు వేసిరేంది?
మా వాళ్ళు బాగా పెద్ద ముగ్గేసారు.
వీళ్ళు చాలా పెద్ద ముగ్గు వేశారు చూడండి. వాళ్ళ కొడుకులాగా చిన్నగా ఉంటాడు వాళ్ళ కొడుకు, అట్లా వేసిర్రు.
చిన్న ముగ్గేసినాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే లైన్స్ తోనైతే ముగ్గు వేశారు.
ఇక బయట లైన్స్ మాత్రం చాలా పెద్దగా వేశారు చూడండి.
లైన్లు మొత్తం పెట్టి
ఇక్కడ నుంచి మొదలుకుంటే ట్రైన్ లాగా ఇదంతా వేశారు మొత్తం.
చూడండి, ఇక్కడ ఉన్నాయి లైన్స్ ముగ్గులు అయితే.
కానీ ఇక మధ్యలో వచ్చేసి ఇవైతే చిన్నగా పెట్టేశారు.
బొడ్డమ్మ
గౌరమ్మలు.
తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న ముగ్గు. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళ అందరి ముగ్గులు అయితే చూశారు కదా.
ముగ్గులు అయితే చూశారు కదా.
ఎవరిది ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి,
ఓకే, మా వీడియో లైక్
లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.